మంచిర్యాల డిస్ట్రిక్ట్ మన రామగుండం కమిషనరేట్కి ఒక చాలా ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్ ఉంది. ఈ డిస్ట్రిక్ట్లో మంచి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి మన ఆఫీసర్స్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన పని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాము. కానీ ఇక్కడ రకరకాల సమస్యలు కూడా ఉంది. ఆ సమస్యకి కంట్రోల్ చేయడానికి ఎక్కువ రోడ్డు మీద మన ప్రజెన్స్, తర్వాత పబ్లిక్తో ముఖాముఖి ఉండడానికి అవకాశం ఉంది. ఆ కారణంతోనే నేను పర్సనల్ వచ్చాము. ఇక్కడ చాలామంది జనావాళ్ళతో కూడా ఇంటరాక్ట్ చేసి వాళ్ళకి ఉన్న బాధ, మన పోలీస్కి రెస్పాన్స్ ఎట్లా ఉంది, వాళ్ళు ఎప్పుడు కూడా ఇబ్బందిలో ఉంటే పోలీస్కి ఫోన్ చేసినా మనం ఇమీడియట్గా రీచ్ అవుతున్నాము లేదా, ఇవన్నీ తెలుసుకోవడానికి వచ్చాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరు రౌడీ షీటర్స్కి, సస్పెక్ట్స్కి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. రూల్ పరంగా ఉన్న వాళ్ళు అందరు మనిషికి మేము చాలా మంచిగా సపోర్ట్ చేస్తాము, వాళ్ళకి సహాయం చేస్తాము. కానీ చట్టం విరుద్ధంగా ఎవరు పని చేసినా వాళ్ళకి వదిలి పెట్టము. ఎవరు ఈ విధంగా అసాంఘిక కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయినా వాళ్ళకి తప్పకుండా జైలు పంపిస్తాము.